ఇవి psoriasis ఉన్నప్పుడు వాళ్ళు ఫర్దర్గా ఏదైనా డిసీజ్ సంబంధించి కానీ ఏదైనా సర్జరీకి ఏమైనా వెళ్ళొచ్చు అంటారా?
చేసుకోవచ్చండి. అంటే వాళ్ళకి డయాబెటీస్ లేదు, లేకపోతే హైపర్ టెన్షన్ లేదు, ఆ పర్టికులర్ సర్జరీ వాళ్ళు ఏ సర్జరీకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ సర్జరీకి సరిపడా సర్జికల్ ప్రొఫైల్ వాళ్ళకి నార్మల్ ఉంటే వాళ్ళు వెళ్ళొచ్చు. సోరియాసిస్తో ఏమి ఇబ్బంది ఉండదు వాళ్ళకి.
ఓకే, అయితే లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటారు అసలు?
ఏ డిసీజ్కైనా లైఫ్ స్టైల్ అయితే ఫిట్ అండ్ ఫైన్గా ఉండాలి. అంటే వాళ్ళ రెగ్యులర్ డైట్ అండ్ రొటీన్. ఇప్పుడు మన లైఫ్ స్టైల్ చూసుకుంటే ఇప్పుడు చాలామంది పేషెంట్స్ వస్తారు, ఫీమేల్ ఉంటారు, 40 years 50 years వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో లేకపోతే ఇంకేదో బాధలతో హీల్ పెయిన్ అని ఆ పెయిన్ అని వస్తూ ఉంటారు, బ్యాక్ ఏక్ అని. అది వాళ్ళు ఏమంటారంటే మేము ఇంట్లో పని చేసుకుంటున్నాము 3-4 గంటలు, మాకు ఇంకేం ఫిట్నెస్ కావాలి అంటారు. మరి అంత పని చేసినప్పుడు మీ వెయిట్ ఎందుకు ఎక్కువ ఉంది? First thing. And second thing ఏంటంటే మీరు చేసే పని ఎంత ఒక 4-5 అవర్స్ అదే కిచెన్ ప్లాట్ఫామ్ మీదో లేకపోతే అక్కడ నుంచుని చేసే పని, నుంచుని చేస్తున్నప్పుడు మీరు ఇంక బాడీలో ఏ జాయింట్ని కానివ్వండి ఎక్కడ ఏమీ ఫ్యాట్ లూజింగ్ ఎక్సర్సైజ్ అయితే ఏం చేయట్లేదు. మనం నుంచుంటే మనకు వచ్చేది కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులే వస్తాయి. అలా ఆ పని చేసేటప్పుడు దాన్ని ఫిజికల్ ఎగ్జర్షన్ అనరు, దాన్ని జస్ట్ వార్మింగ్ అప్ అంటే ఫిజికల్ ఫిట్నెస్ కొంతవరకు ఏదో ఒక పని చేస్తున్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ అంతే కానివ్వండి. మీరు చేయాల్సింది ఏంటి అంటే మనం చేయాల్సింది మన బాడీలో మనం ఎంత తింటున్నాం, ఎన్ని క్యాలరీస్ తింటున్నాము, మనం ఎంత దాన్ని వృధా చేస్తున్నాం, ఎంత బర్న్ చేస్తున్నాం, అండ్ మనకి ఎంత బాడీలో డిపాజిట్ అవుతుంది ఎవ్రీ డే, దీన్ని ఫిట్నెస్ అంటారు. అంటే మనం డైలీ యాక్టివ్గా ఉండడం అనేది జనరల్గా చేయాల్సిన పని. లేకపోతే ఎక్కడికక్కడ జాయింట్స్ కానివ్వండి అన్నీ కూడా ఒక లేజీ స్టేట్లోకి వెళ్ళిపోతుంది బాడీ అంతా కూడా, స్టిఫ్నెస్లోకి. సో ఫిట్నెస్ అంటే మనం ఎంత తింటున్నాము, దాన్ని ఎంత బర్న్ చేస్తున్నాము, బాడీలో ఎంత డిపాజిట్ అవుతుంది, అండ్ మనం తినేది ఎట్లాంటి ఫుడ్ తింటున్నాము, మన మసిల్కి, బోన్కి, ఆర్గన్స్కి స్ట్రెంగ్త్ ఇచ్చే ఫుడ్ తింటున్నామా లేకపోతే ఎక్కువ షుగర్ దాంట్లో డిపాజిట్ అయ్యేది తింటున్నామా, ఇది మనం చూసుకోవాల్సింది.